హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 18 ఏళ్లు నిండిన మహిళలకు మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మహిళలకు రాబోయే AP ప్రభుత్వం భారీ శుభవార్తను అందించనుంది. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి పథకాన్ని అమలు చేయనున్నారు. దీనిలో భాగంగానే 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళల ఖాతాల్లో నెలకు 1500 జమ చేయనున్నారు. అంటే సంవత్సరం మొత్తం మీద 18,000 మహిళలకు సాయం కింద అందించనున్నారు. ఇక మేనిఫెస్టోలో ఎన్నో పథకాలను అమలు చేస్తామని ప్రకటించినా మహిళలు ఎక్కువగా ఆకర్షితులైంది ఈ పథకానికి అని చెప్పాలి. ప్రతి నెల 1500 అంటే ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు, పప్పు, ఉప్పు లాంటివి తీసుకోవచ్చు. ఎంతో కొంత ఇంటి ఖర్చుల భారం తగ్గుతుందని AP మహిళలు భావిస్తున్నారు. అయితే సంక్షేమ పథకాలపైనే కాకుండా AP అభివృద్ధిపైన కూడా దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు. వైసీపీ ఘోర ఓటమికి గల కారణం కూడా అదేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అభివృద్ధిని వదిలేసి కేవలం సంక్షేమం తమ అజెండాగా ముందుకు వెళ్లడంతో AP ప్రజలు దానిని స్వీకరించలేదని, అందుకే ఈ ఫలితాలు వచ్చాయని అంటున్నారు. ఇక కొత్త రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తయినా ఇంతవరకు రాజధానిపై ఎలాంటి క్లారిటీ కూడా రాలేదు. ఈసారైనా దానిని పూర్తి చేస్తారనే నమ్మకంతో AP ప్రజలు ఆశాభావంతో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో చంద్రబాబు నాయుడు కీలకం కావడంతో ఈసారి రాష్ట్ర సమస్యలు మొత్తం తీరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మేనిఫెస్టోలో ప్రకటించిన మరికొన్ని పథకాలైతే ఇవే. వాటిలో ముఖ్యంగా మెగా డిఎస్సిపై మొదటి సంతకం, సామాజిక పెన్షన్లు 4000కు పెంపు, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇక దివ్యాంగులకు పెన్షన్ వచ్చేసి 6000కు పెంపు, బీసీలకు 50 ఏళ్లకే 4000 పెన్షన్, యువతకు ఏటా 4 లక్షల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని తెలిపారు. చూశారు కండి, మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ టీడీపీ ప్రభుత్వం 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల అకౌంట్లోనైతే వేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.